అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయతో సర్వపిండి చేస్తున్నానండి. ఇది చాలా మంచిది హెల్త్కి. ముందుగా సొరకాయ పావు చెక్క తీసుకున్నానండి. ఇది రౌండ్ కాయలేను. నాకు హనుమ ఆంటీ గారని మా ఇళ్ళ దగ్గర ఆవిడిచ్చారు. అది పావు వంతు ఉంటుంది. ఇలా పైన చెక్కు తీసుకుని లోపల గుజ్జు కూడా తీసేయాలండి. ఇది సొరకాయ నీరు ఎక్కువ ఉంటుంది కదండి, హెల్త్కి చాలా మంచిదండి. ఇవి శీతాకాలంలోనే ఎక్కువ వస్తాయి ఈ రౌండ్ సొరకాయలు. చక్కగా తురుము పెట్టుకోవాలండి. ఇలా తురిమిన దానిలో తగినంత సాల్ట్, తగినంత కారం మనం చేసుకునే దాన్ని బట్టి. ఈ సర్వపిండికి వేరే వాటర్ ఏమి వేయవసరం లేదండి, ఈ దీనిలో ఉన్న వాటరే సరిపోతుంది. ఒక అర స్పూను జీలకర్ర, టేస్ట్ చాలా బాగుంటుందండి జీలకర్ర వేయటం వల్ల కూడాను. ఒక స్పూన్ అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. తర్వాత మనం ఏది చేసినా కూడా పసుపు వేయాలండి చేసే వంటల్లో. ఈ ఉప్పు కారం వేసే వాటిల్లో కంపల్సరీ కొన్ని వంటల్లో పసుపు వేయాలండి. వేసిన తర్వాత ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత పిండి వేసుకోవాలండి. దీనిలో ప్రత్యేకించి వాటర్ ఏమి వేయవసరం లేదు, ఈ సొరకాయలో ఉన్న నీరే సరిపోతుందండి. ఇలా మొత్తం చేత్తో కలిపితేనే త్వరగా ఇదవుతుందండి. ఈ తురుముకునేటప్పుడు కూడా కొంచెం పెద్దగానే తురుముకుంటే బాగుంటుందండి. లేదంటే మిక్సీ అయినా కూడా వేసుకోవచ్చండి. మిక్సీ అయితే పేస్ట్ ఎలా అయిపోతుంది, వాటర్ వేస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనకి పిండి చూసి కలపాలండి. చక్కగా ముద్దలాగా రావాలి మనం ఈ సర్వపిండి చేసుకోవటానికి. ఇవి ఇలా కొంచెం వేసిన తర్వాత పలసన అవుతుంది కదండి, మళ్ళీ కొంచెం వేసి కలిపి ఇప్పుడు ఇలా ఒక బాల్లాగా చేసుకుని మనం ఎంత సైజు కావాలో అంత సైజు. నేనైతే రెండు చేశానండి ఈ సర్వపిండి రొట్టెలు. ఇలా చేసిన తర్వాత వీటిని ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న దానిలో ఒత్తుకోవాలండి. నేనైతే దాకలోనే చేస్తున్నాను. ఈ కూరలు అవి వండుకునేవి కొంచెం మందంగా ఉన్నది చూసి దానిలోనే చేసుకుంటున్నాను. లేదంటే కనుక మూకుట్లైనా కూడా చేసుకోవచ్చండి, మూకిడి కూడా బాగానే వస్తాయి. ఇది మందంగా ఉంది దాకా. దీనిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక స్పూను వేసి మొత్తం కూడా ఇలా చేసిన తర్వాత ఈ పిండిని ఇలా ఒత్తుకుని కొంచెం హోల్సేల్లో పెట్టుకుంటే మనం పైన ఆయిల్ వేసుకోవచ్చండి ఒక స్పూను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు శీతాకాలం మొదలైంది కదండి, చలి కొంచెం బాగా ఉంది.
తుఫాన్ అంటున్నారు. వాతావరణం కూడా బాగా చేంజ్ అయిందండి. ఇలాంటప్పుడు ఏమన్నా ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయండి ఇలా చేస్తే. ఈ ఆయిల్ ఫుడ్ కూడా ఈ వర్షాలు పడేటప్పుడు తినకూడదండి. స్టవ్ మీద ఓ పక్కకి పెట్టినట్టున్నాను. ఒక పక్కన బాగా కాలింది, చక్కగా వేగింది కదండి. తీసిన తర్వాత మరొకటి వేసుకున్నాను. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. సొరకాయ చాలా మంచిదండి హెల్త్కి. నీరు ఎక్కువ ఉంటుంది కదా ఈ సీజనల్లో. పొడవు కాయ కన్నా కూడా రౌండ్ కాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మరోవైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు చేశానండి, బాబు నేనే కదా. ఈ పైన కూడా ఇలా తురుముకోవటం వల్ల చక్కగా అవి కొంచెం పెద్దగా తురిమితేనే తెలుస్తుందండి, మన సొరకాయ కనిపిస్తుంది. లేదంటే కనుక మిక్సీలో వేసుకోవచ్చు. ఇలా కాల్చుకోవాలండి సర్వపిండిని. ఈ శనగపప్పు పెసరపప్పు అవి వేయకూడదండి ఈ చేసేటప్పుడు, సొరకాయతో చేసేటప్పుడు. ఉల్లిపాయ కూడా అవసరం లేదండి. ఇలా చేశాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్త్కి. ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా కరకరలాడుతూ ఈ సర్వపిండి చాలా బాగుంటుందండి. ఈ డిఫరెంట్గా ఉంటుందని నేను ఈరోజు సొరకాయతో చేశాను. ఈ సర్వపిండి చాలా రకాలుగా చేస్తారండి. పెసరపప్పు, మినప్పప్పు, ఈ శనగపప్పుతో కూడా చేస్తారు. మినపప్పుతో చేసేది కొంచెం మినపప్పుని నానబెట్టాలండి టూ అవర్స్. నేనైతే ఈ సొరకాయతో చేస్తున్నాను. అయిపోయిందండి సొరకాయ సర్వపిండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.